ఎన్టీఆర్ జిల్లా లక్ష్మీపురం గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మాధురి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా Collector Lakshmi Sha పాల్గొన్నారు.
గారు చేస్తా వద్దు, మనందరం కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంది. అంటే ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏది తీసుకున్నా మన కోసం, మన అభివృద్ధి కోసం, మన సంక్షేమం కోసం తీసుకున్న మంత్రి గారి యొక్క ఆలోచన విధానాన్ని మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చూస్తా ఉన్నాం. ప్రతి గ్రామ సమస్యకైనా మరి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలాగా ఉన్నారు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు మన కుటుంబం కోసం, మన గ్రామం కోసం తీసుకున్న.
అందరూ చెప్పాలండి నా తర్వాత. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, జై హింద్.
వరకే ఉంది. Actually as per the standard ముప్పై మూడు శాతం కన్నా ఎక్కువ గ్రీనరీ ఉండాలి. అది కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ప్రతి నెల ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రతి చోట మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఇప్పుడు కూడా మంచిగా ఆ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ప్రతి గ్రామాల్లో జరగాలి, ప్రతి ఇన్స్టిట్యూషన్స్లో. ఇప్పుడే సొసైటీ ముందు కొంచెం స్థలం ఉంది, అక్కడ ఆల్రెడీ చైర్పర్సన్ గారు మొక్కలు నాటండి నాటారు. సో అట్లా ఎక్కడైతే మన అంగన్వాడీ ముందు, స్కూల్ ముందు, ఇంటి ముందు, ఆఫీసెస్ ముందు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఎంత మొక్కలైతే అంత మొక్కలు నాటితే సో మనకు తెలియకుండానే పచ్చదనాన్ని యాడ్ చేస్తుంటాము, మనకు తెలియకుండానే మంచి గాలిని మనము పీల్చగలుగుతుంటాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని గ్రహించాలి. ఈ స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమం అలాగే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమం గురించి అందరికీ తెలియజేయాలి. ముఖ్యంగా మీడియా మిత్రులు, మీ ద్వారానే పబ్లిక్ మీరు రాసేదే చూస్తారు, మీరు చూపించేదే వాళ్ళు నిజం అనుకుంటారు. కాబట్టి దయచేసి ఇవైతే సేవింగ్స్ అలాగే పర్యావరణం గురించి అవగాహన ఉందో అది దయచేసి మీ ద్వారా ప్రతి ఒక్కరికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్క అధికారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు. Thank you so much.
లేరు అనే వాగు మీద బ్రిడ్జి కట్టలేకపోతున్నాం. ఆ బ్రిడ్జి కట్టడానికి ఒక ముప్పై కోట్లు అవుతున్నాయి. కానీ ఏడు సంవత్సరాల నుంచి ఏం చేయలేకపోతున్నాం. ప్రభుత్వాలు మారినాయి. మరి గంపలగూడెం మండలంలో ప్రతి నెల పెన్షన్ల కోసం పంచుతుంది ఐదు కోట్లు. ఏకొండూరు గంపలగూడెం కలిపితే ఎనిమిదిన్నర కోట్లు. ఏడు సంవత్సరాల నుంచి రెండు మండలాలు లక్ష మంది ప్రజలు ఇబ్బంది పడుతున్న ఆ బ్రిడ్జి కట్టలేకపోతున్నాం. కాబట్టి ప్రజలంతా మనం ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నాం? మరి ఇదే విధానాలు కొనసాగితే రేపు మనూరులో రోడ్లు వస్తాయా? రేపు మనూరులో ఆసుపత్రులు వస్తాయా? రేపు మనూరులో ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా నిధులు ఉంటాయా అని ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, లక్ష్మీపురం అనే గ్రామం చాలామంది కష్టపడి వాళ్ళ పిల్లల్ని చదివించి బయట ప్రాంతాలకు పంపించి ఈరోజు ఉద్యోగస్తులుగా, చిన్న చిన్న వ్యాపారస్తులుగా తీర్చిదిద్దారు. చాలా చాలా ఆదర్శవంతమైన గ్రామం. సర్పంచ్ కానీ ఇతర నాయకులు కానీ రాగానే నేను కలెక్టర్ గారు చెప్పాను, మా సర్పంచ్కి జిల్లా స్థాయిలో ఉత్తమ సర్పంచ్గా అవార్డు ఇవ్వాలండి అని. నేను చాలా గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో తిరుగుతున్నప్పుడు కొంతమంది సర్పంచ్ని చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది. గ్రామాభివృద్ధి కోసం చాలా చేయాలని తపన పడతారు. రూపాయి డబ్బులు ఉండవు, కరెంటు బిల్లు కట్టుకోవడానికి డబ్బులు ఉండవు, వీధి లైట్లు ఉండవు, ఎక్కడా సరైన రోడ్డు ఉండదు, మురుగు కాలువలు, సరైన డ్రైనేజ్ ఉండదు. ఈ నేపథ్యంలో ప్రతి గ్రామంలో ప్రజలందరికీ నేను విజ్ఞప్తి